నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు.
లేదో దేవుడు నిన్ను క్షమిస్తాడా?
యేసు ఎక్కడున్నాడు? యేసు
హృదయం ఎక్కడున్నది? హృదయం ఎక్కడున్నది?
పరుగు పరుగు పాయలోన పైకి పైకి తేలుతుంటే నురగ తీరుగా ఉన్నవే. పరుగు పరుగు పాయలోన పైకి పైకి తేలుతుంటే నురగ తీరుగా ఉన్న.
ఏం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది? నాకిప్పుడే తెలియాలి.
డాడీ ఓకే, మరి మమ్మీ కూడా ఉండాలి కదా, మమ్మీ ఎక్కడుంది?
నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు. నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు. మేమిద్దరం కలిసి మేమిద్దరం కలిసి
గుంట మంచి పొంగు మీద ఉంది.
తనకున్నదంతా నా పేరులో రాసి ఇచ్చాడు. తనకున్నదంతా నా పేరుకు మార్చి వేశాడు.
ఆస్తంతా నువ్వే తీసుకో, నాకు చిల్లిగవ్వ కూడా అక్కర్లేదు. దస్తావేజులు రాయించు, సంతకం ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతాను.
ఇదే పిల్ల నీ కంటికి పిల్లలా కనపడుతుందా? ఆ ఇంట్లో కూర్చొని తినే తినే తినే
పందిలాగా ఉంది.
నా మీద నీకు సింపతి లేదో? దేవుడు నిన్ను క్షమిస్తాడా?
యేసు ఎక్కడున్నాడు? యేసు ఎక్కడున్నాడు? పరిశుద్ధమైన ఆత్మలో ఉన్నాడు.
గజినీ సినిమాలో ఒరిజినల్ సాంగ్ చూద్దాం.
హృదయం ఎక్కడున్నది? హృదయం ఎక్కడున్నది? నీ చుట్టూనే తిరుగుతున్నది.
పరుగు పరుగు పాయలోన పైకి పైకి తేలుతుంటే నురగ తీరుగా ఉన్నవే. వాగుల్లో వంకల్లో ఆ సేలల్లో పదిలంగుండాలే, భూమి తల్లి సాక్షిగా సేవంగుండాలే.
ఆహా, చూడటానికి ఎలా ఉందో తెలుసా? పనికి మాలిన వాళ్ళందరూ చోట చేరి మాకు పని లేదు అని ప్రపంచానికి చాలా కలర్ఫుల్ గా చెప్తున్నట్టు.
కంగారెంతురా, చెప్తాను కదా. రేయ్, దీని ఒరిజినల్ బాండ్రా.
పరుగు పరుగు పాయలోన పైకి పైకి తేలుతుంటే నురగ తీరుగా ఉన్నవే. వాగుల్లో వంకల్లో ఆ సేలల్లో ఆ మూలల్లో, వాగుల్లో వంకల్లో ఆ సేలల్లో మూలల్లో నువ్వు పచ్చంగుండాలే, నువ్వు పదిలంగుండాలే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
I love you Jesus, happy birthday Jesus. అంటావా ప్రభువా, ఊహు అంటావా ప్రభువా, ఊహు అంటావా ప్రభువా, ఊహు అంటావా ప్రభు.
పుష్ప మూవీలో ఒరిజినల్ సాంగ్ పెట్టడానికి వీలు లేదు అనేసి నాకు యూట్యూబ్ వాడు ఇది చేశాడు. అందుకనేసి ఆ సాంగ్ తీసేసి వేరే సాంగ్ పెట్టినాను. ప్రతి ఒక్కరూ చూడండి.
పొట్టి పొట్టి గౌనులు వేసి మమ్మల్ని ఊరిస్తారు. బొట్టు కిందకి చీరన గట్టి ముగ్గుల్లో దింపేస్తారు. గౌను కాదు చీర కాదు మీ టార్గెట్ మేమండి. సందు దొరికిందంటే చాలు మీ ఆడ బుద్ధే వంకర బుద్ధి. ఊ అంటావా పాప, ఊ అంటావా పాప, అబ్బా ఊ అంటావా పాప, ఊ అంటావా పాప. బుల్లెట్ బండి ఏసుకొస్తే భలేగా ఉన్నావంటారు. ఏసీ కారుతో ఇంకోడొస్తే బండికి బాయే చెప్తారు. బండి కాదు కారు కాదు ఛాన్స్ కోసం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆహా, చూడటానికి ఎలా ఉందో తెలుసా? పనికి మాలిన వాళ్ళందరూ చోట చేరి మాకు పని లేదు అని ప్రపంచానికి చాలా కలర్ఫుల్ గా చెప్తున్నట్టు.
కంగారెంతురా, చెప్తాను కదా. రేయ్, దీని ఒరిజినల్ బాండ్రా.
ఈ సాంగ్స్ ఎలా ఉన్నాయో ప్రజలే చెప్పండి.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.